Hi viewers and my dear students, welcome to Anil tuition YouTube channel. So ఈరోజు మనం ఈ వీడియోలో ఏంటంటే ఎవరైతే ఎంసెట్ రాసినటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే కామన్గా రెండు డౌట్స్ అనేవి ఉండడం జరుగుతుంది. అదేంటంటే అసలు నార్మలైజేషన్ ప్రాసెస్ అంటే ఏంటి అంటే చాలామంది ఏంటంటే నార్మలైజేషన్ ప్రాసెస్ వల్ల ఒక్కొక్క విద్యార్థి ఎగ్జామ్ రాసినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మినిమం ఏంటంటే పదిహేను నుంచి ఇరవై మార్కులు పెరిగిపోతాయి, లేదా పది నుంచి ఇరవై మార్కులు అనేవి ప్రతి ఒక్కరు కూడా పెరిగిపోతాయని చెప్పి అనేక మంది చెప్పడం జరుగుతుంది. సో వాటిలో నిజమెంత, దాంతోపాటు ఏంటంటే అసలు యొక్క నార్మలైజేషన్ ప్రాసెస్ చేయడం వల్ల ఎవరికి ఉపయోగం ఉంటుంది అంటే ఈ యొక్క నార్మలైజేషన్ ప్రాసెస్ వల్ల ఏ ఏ స్టూడెంట్స్కి బెనిఫిట్ ఉంటుంది, అదేవిధంగా ఏ ఏ స్టూడెంట్స్కి నష్టం అనేది ఉంటుంది, ఇలాంటి అన్ని వివరాలు కూడా ఏంటంటే మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఒక లైక్ కూడా చేయండి. ఇంకా మన డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే సో మనకి ఈ యొక్క ఎంసెట్ ఎగ్జామ్ ఏదైతే ఉందో ఇదేంటంటే మనకి మల్టిపుల్ షిఫ్ట్లో కండక్ట్ చేయడం జరిగిందనమాట. అంటే ఈ విధంగా ఏంటంటే మల్టిపుల్ షిఫ్ట్లో కండక్ట్ చేయడం వల్ల కొన్ని షిఫ్ట్ల వాళ్ళకి ఏంటంటే పేపర్ అనేది వెరీ డిఫికల్ట్గా వచ్చిందనమాట. సో దాంట్లో చూసినట్లయితే ఎయిటీన్త్ మార్నింగ్ షిఫ్ట్, అదేవిధంగా ట్వంటీ ఎయిత్ ఆఫ్టర్నూన్ షిఫ్ట్, అదేవిధంగా twenty first afternoon shift, next చూసినట్లయితే ట్వంటీ టూ మార్నింగ్ షిఫ్ట్ అనమాట. అంటే ఈ విధంగా నాలుగు షిఫ్ట్ల వాళ్ళకి ఏంటంటే పేపర్ అనేది వెరీ డిఫికల్ట్గా రావడం జరిగిందనమాట. సో ఈ విధంగా పేపర్ డిఫికల్ట్గా వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే విద్యార్థులందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. అంటే మా యొక్క పేపర్ అనేది వెరీ డిఫికల్ట్గా ఉంది, మీరు రాసినటువంటి వేరే వాళ్ళు రాసినటువంటి షిఫ్ట్ ఏదైతే ఉందో అది చాలా ఈజీగా ఉంది కాబట్టి వాళ్ళకి ఎక్కువ మార్క్స్ రావడం జరిగింది, బట్ మా యొక్క షిఫ్ట్ అనేది చాలా కష్టంగా ఉంది కాబట్టి వాళ్ళు నష్టపోవడం జరుగుతుంది అనమాట. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏంటంటే ఒక ఫార్ములా ప్రకారం ఏంటంటే నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది అప్లై చేయడం జరుగుతుంది అనమాట. సో దాని ప్రకారం ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసినట్లయితే ఏ అనే ఒక విద్యార్థి ఎగ్జామ్ రాశాడు, అదేవిధంగా బి అనే ఇంకొక స్టూడెంట్ కూడా ఏంటంటే ఎగ్జామ్ అనేది రాయడం జరుగుతుంది. సో ఇతని యొక్క షిఫ్ట్లో ఏంటంటే పేపర్ అనేది చాలా ఈజీగా వచ్చింది, హండ్రెడ్ మార్క్స్కి ఇతనికి సిక్స్టీ మార్క్స్ వచ్చాయి అనుకుందాం. సో ఇక్కడ బి అనే క్యాండిడేట్ ఉన్నాడు, ఇతను ఏంటంటే వెరీ డిఫికల్ట్గా వచ్చింది పేపర్ అనేది. సో దానివల్ల ఏంటంటే ఇతనికి ఏంటంటే కేవలం ఫార్టీ మార్క్స్ రావడం జరిగిందనమాట. సో ఇప్పుడు ఏం చేయడం జరుగుతుందంటే ఈ యొక్క నార్మలైజేషన్ అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో దీని ప్రకారం ఏంటంటే ఈజీగా వచ్చినటువంటి షిఫ్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంటంటే ఒక ఫైవ్ నుంచి సిక్స్ మార్క్స్ అనేవి నార్మలైజేషన్ అనేది చేయడం వల్ల ఏంటంటే వాళ్ళ మార్క్స్ అనేవి తగ్గిపోవడం జరుగుతుందన్నమాట. సో ఇదంతా ఏంటంటే ఒక ఫార్ములా ప్రకారం చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఆ ఫార్ములా గురించి నేను ఇప్పుడు చెప్పట్లేదు, బట్ ఏంటంటే ప్రాసెస్ అనేది మాత్రమే చెప్తున్నాను. సో నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ బి అనే క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఇతనికి ఏంటంటే ఫార్టీ మార్క్స్ అనేవి రావడం జరిగిందనమాట. సో ఇతనికి ఏంటంటే పేపర్ అనేది వెరీ డిఫికల్ట్గా రావడం వల్ల ఒక ఫైవ్ టు సిక్స్ మార్క్స్ అనేవి ఈ షిఫ్ట్లో రాసినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే యాడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇదంతా ఏంటంటే టోటల్ మార్క్స్కి యాడ్ చేయరు. మీరు రాసినటువంటి ఎగ్జామ్లు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఫిజిక్స్ పేపర్ కనుక వెరీ డిఫికల్ట్గా వచ్చింది, ఫిజిక్స్ సబ్జెక్ట్ అనేది వెరీ డిఫికల్ట్గా వచ్చినట్లయితే కనుక ఆ ఫిజిక్స్కి మాత్రమే ఈ యొక్క నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది అప్లై చేయడం జరుగుతుంది. పేపర్ మొత్తానికి ఎప్పుడు కూడా అప్లై చేయరు, సబ్జెక్ట్ వైజ్ మాత్రమే అప్లై చేయడం జరుగుతుంది. ఒకవేళ కనుక మ్యాథ్స్ అనేది వెరీ డిఫికల్ట్గా వచ్చినట్లయితే కనుక మ్యాథ్స్ సెక్షన్కి, సో ఆ విధంగా ఏంటంటే ఏ సబ్జెక్ట్ కనుక కష్టంగా వచ్చిందో ఆ సబ్జెక్ట్కి మాత్రమే ఈ విధంగా నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది అప్లై చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా అప్లై చేయడం వల్ల ఏంటంటే డిఫికల్ట్ షిఫ్ట్ ఎవరైతే వచ్చిందో వాళ్ళకి ఏంటంటే మోర్ దెన్ ఒక ఫైవ్ టు సిక్స్ మార్క్స్ అనేవి యాడ్ అవ్వడం జరుగుతుంది. ఈజీ షిఫ్ట్ ఎవరికైతే రావడం జరుగుతుందో వాళ్ళకి ఏంటంటే ఇంచుమించు ఒక నాలుగు నుంచి ఐదు మార్కులను తగ్గడం అనేది జరుగుతుంది అనమాట. సో మీ యొక్క షిఫ్ట్ ఏంటి, నేను చెప్పినటువంటి యొక్క నాలుగు షిఫ్ట్లు కాకుండా మీ యొక్క షిఫ్ట్ అనేది ఏ విధంగా ఉంది అనేది ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాంతోపాటు ఏంటంటే మీకు వచ్చినటువంటి మార్క్స్ అనేవి ఏవైతే ఉన్నాయో ఆ మార్క్స్తో మీ యొక్క ర్యాంక్ని ఈజీగా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. సో దానికి సంబంధించిన వీడియో అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఆ డిస్క్రిప్షన్లో నేను మరలా లింక్ ఇస్తాను, అది మీరు ఓపెన్ చేసుకుని మీకు వచ్చినటువంటి మార్క్స్తో మీ యొక్క ర్యాంక్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోండి. సో ఇటువంటి అప్డేట్స్ అనేవి మీకు మరిన్ని కావాలంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.